శ్రీ గురుభ్యో నమః. Bakti sadhanam అంతర్జాల సమూహంలో మిత్ర బృందానికి నమస్కారం. ఈనాటి సాహిత్యాంశములు నా పూరణలు. ఒకటి, విరాట వికటి వినాశ వికాస పదములతో ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న యుద్ధోన్మాదం గురించి. దేశౌన్నత్య వికాస మార్గమనరే దీపింతృ వైరమ్ముతో ఆశల్ నిండ వినాశకాలమొదవన్ అణ్వస్త్రముల్ వేయుచున్ కోశాగారము ఖాళియై వికటమై కోపాలు రాగిల్లెడిన్ శ్రీసాబ్రోవు విరాట్టువాహ శ్రీసాబ్రోవు విరాట్టువాహ దయతో శమంబులన్గుచ్చుమా. రెండవ అంశం, కరము రామము వీరము సారము పదములతో సభలకు తనను ఆహ్వానించకపోతే కవి యొక్క మానసిక స్థితి. త్వరతన్ పద్యములల్లు శక్తియుతుడై భవ్యార్థమారామమై మురిపింపన్ శుభకావ్యసారగతులే మోదంబు వీరంబు మురిపింపన్ శుభకావ్యసారగతులే మోదంబు వీరంబు శ్రీకరమొప్పన్ సుకవీంద్రుడయ్యు భువి తాకాంక్షింపడాహ్వానముల్ నరులున్ పిల్వరు వంది మాగధునిగా నర్తింపడంచున్ సభన్ నరులున్ పిల్వరు వంది మాగధునిగా నర్తింపడంచున్ సభన్. స్వస్తి, ధన్యవాదాలు.
నేటి శీర్షిక Bakti sadhanam సమూహ సంస్థాపక నిర్వాహకులు శ్రీ బ్రహ్మశ్రీ పండరి రాధాకృష్ణ గారు ఇచ్చినటువంటి నేటి శీర్షిక మొదటిది విరాట వికటి వినాశ వికాస. ఎటు చూసినా ఏ దేశం మేగినా యుద్ధ మేఘాలు కనబడుతున్నాయి. ప్రపంచములో అధినేతలకు జ్ఞానశక్తి ప్రసాదించాలని శార్దూల ఛందస్సులో వర్ణించమని కోరినారు. దానికై నా పూరణ. నా పేరు మాడుగుల మురళీధర్ శర్మ, సిద్దిపేట. శార్దూల వృత్తంలో యుద్ధోన్మాద విరాట పర్వ దిశలో యోచించు విశ్వాంతరిన్ యుద్ధాసక్తులు లోపమై వికటితిన్ రాజ్యాంగ సంక్షోభముల్ యుద్ధోన్మాద విష వినాశమేఘములు నౌ యోధాధినేతాత్మలన్ బుద్ధి జ్ఞాన వికాసమిమ్ముధర సంపూర్ణాంశమౌ భారతీ. రెండవ అంశం కరము, రామము, వీరము, సారము. ఈ పదాలతో మత్తేభ ఛందస్సులో ఏ కార్యక్రమాలకు కూడా ఆహ్వానం నోచుకొని ప్రజ్ఞ కలిగిన ఒక కవి గురించి వర్ణన చేయమని కోరినాడు. దానికై నా రెండవ పూరణ మత్తేభంలో కరమున్ కావ్యము రాయుశక్తియుతుడై కాలాంగ సంక్షోభిగా వరహీనాత్మ విరామమున్ గొనుచుతా ప్రజ్ఞాని విజ్ఞానిగన్ తరుణోపాయము లేక నిల్చు సతమున్ తావీరమున్ మర్చుచున్ కరుణామూర్తి విచారసార ముకడున్ కాఠిన్యమౌ మాన్యతన్ కరుణామూర్తి విచారసారముకడున్ కాఠిన్యమౌ మాన్యతన్. కవి పండిత అవధానులందరికీ నమస్కారం తెలుపుతూ ధన్యవాదములు. మాడుగుల మురళీ శర్మ, సిద్దిపేట.
Bakti sadhanam వాట్సప్ సమూహ కవి పండితులందరికీ నమస్కారం. ఈనాటి సాహిత్యాంశంలో భాగంగా రెండు దత్తపదుల్ని ఇచ్చారు. దాంట్లో మొదటి దత్తపది విరాట, వికటి, వినాశ, వికాస. ఈ పదాలతో ఎటు చూసినా ఏ దేశమేగినా యుద్ధమేఘాలు కనపడుతున్నాయి. ప్రపంచంలో అధినేతలకు జ్ఞానశక్తి ప్రసాదించాలని శార్దూలంలో పద్యం కోరారు. ఇదిగో నా పూరణ. సేవాధర్మము రాజనీతి వికటించన్ యుద్ధమేఘాల వేరవంబుంబునరింప హింసయ విరాట్రక్షో విధిన్ రేగెడిన్ దేవా ఇట్టి వినాశముందునిమి శాంతి స్థాపనోత్సాహివై నివేరమ్ము వికాసదీధితుల నీ నేతల్ ధరన్ నిల్పగా.
రెండవ దత్తపది కరము, రామము, వీరము, సారము ఈ పదాలతో మత్తేభంలో ఏ కార్యక్రమాలకు కూడా ఆహ్వానానికి నోచుకోని ప్రజ్ఞ కలిగిన ఒక కవి గురించి వర్ణించమని అడిగారు. ఇదిగో నా పూరణం. కరముంజాచి పదే పదే ఎడుగుచున్ కార్యక్రమం బిమ్మనన్ మరి నా మానసముల్లదు అట్టుల విరామమున్ సహింబంగలేను అరయన్ వీరముగల్గు యోధుడు శరత్యాగమ్మునుంజేసినట్లు రహించన్ పదసారముం గలిగియున్ లోపంబునాదే కదా. జయవస్తు. మీ మైలవరపు మురళీకృష్ణ, గాయత్రి నగర్, రాజవోలు. స్వస్తి.